ఈరోజైతే మాల్పూరి పోస్తున్నామండి. అసలుకి నా గొంతు బాగాలేదనమాట. అసలుకి నాకు అసలు తగ్గలేదు, ఇంకా ఇంకా రోగం ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. హాస్పిటల్లో చేరే పరిస్థితి అయితే వస్తుందనమాట. అంతకుముందు రెండు రోజులు ఉండొచ్చాను హాస్పిటల్లో. మళ్ళీ రెండు రోజులు ఉండాలన్నారు డాక్టర్. వెళ్తే అసలు కంట్రోల్ అవ్వట్లేదు. బీపీ షుగర్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇంటికి వచ్చిన రెండు రోజులకి మాల్పూరి ఏంటంటే నా ఆర్డర్ కాదండి, నా ఆర్డర్లు అయితే తీసుకోవట్లేదు. నాకు అసలు బాగుంటలేదు కదా, నేనైతే ఆర్డర్లు తీసుకోవట్లేదు అసలుకి. ఇది మా సేటు గారు వాళ్ళ ఆర్డర్ అనమాట. వాళ్ళు ఏమన్నారంటే, మాల్పూరి ఆర్డర్ ఉందమ్మా, మాల్పూరి, కజ్జికాయలు, కారబూంది మూడు ఆర్డర్స్ ఉన్నాయి. ఈ పని నీదే కదా, ఇన్నాళ్ళు బట్టి రాలేదు కదా, ఇది బాగా హెవీ ఆర్డరు, వచ్చి ఓసారి నీకు కుదిరితే ఒక రోజు చేసి వెళ్ళు పని అని అని చెప్పి అన్నారనమాట. బట్ నా గొంతు బాగాలేదు, నాకు కూడా మనీ అవసరం అనమాట. మా సేటు గారు వాళ్ళని డబ్బులు అడిగా, కొంత ఇస్తామన్నారనమాట. హాస్పిటల్లో వాటికి చాలా ఖర్చు అవుతుంది, ఇంకా డబ్బులు కూడా వచ్చినట్టుంటాయి అని చెప్పి ఇంకా వేరే వాళ్ళు నొక్కారులేండి కజ్జికాయలు, వేరే వాళ్ళు నొక్కారు. కారబూంది కొట్టి కజ్జికాయలు నొక్కి మాలపూరికి కూడా పాకం వేరే వాళ్ళు పెట్టించారనమాట. పక్కనుండే వాళ్ళు మాలపూరికి కూడా పాకం వాళ్ళు పెట్టిస్తే పిండి కలుపుకొని మాల్పూరి పోసి కజ్జికాయలు నొక్కిచ్చిన కజ్జికాయలు వేయించి కార బూంది కొట్టానమాట. అసలు గొంతు అయితే నొప్పి తగ్గట్లేదనమాట. ట్రాన్స్ఫర్లు కూడా వచ్చేసినాయి గొంతుకి. అదే గొంతు దగ్గర బిళ్ళలు కడతాయి కదా, ట్రాన్స్ఫర్లు అంటారు కదా, అవి బాగా వేడి ఎక్కువైపోయి ఆ వాసన అన్నము మింగనివ్వట్లేదు. మన ఇంటికాడ పప్పుచారు అది తిన్నా చూడండి, ఆ రోజు అన్నం తిన్నాను పప్పుచారు, ఉల్లిగడ్డ పప్పుచారు, టమాటా పచ్చడి అది. ఆ రోజు ఒక్కరు బాగా తిన్నిచ్చింది. తెల్లారి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా నొప్పిగా ఉంది గొంతు అయితే. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా మా బాబుని ఇవ్వమని అడిగాను. మా బాబు నాకేం వచ్చమ్మా అన్నాడు. ఇంక అందుకనే తప్పట్లేదనమాట. అసలు వీడియోలు ఉండట్లేదు, మనీ కూడా పడట్లేదు మనకి కంటిన్యూగా వీడియోలు పెడితే. ఈ చిన్న వీడియో ఆ రోజు నేనే తీసుకున్నాను అనమాట. మధ్య మధ్యలో క్లిప్లు ఒకటి మాత్రం వాళ్ళు తీశారు మాల్పూరి పోసేది. వాళ్ళు కూడా పాపం నన్ను ఎక్కువ శ్రమ పట్టలేదులేండి, బాగాలేదు కదా. బూందీ కొట్టేసి మాల్పూరి పోసేసి కజ్జికాయలు నొక్కిస్తే ఏం చేసి వచ్చేసానమాట. హాస్పిటల్కి వెళ్ళాలి ఇప్పుడైతే. Thank you so much అండి. మన వీడియో షేర్ చేయండి.